గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి ఏ లోకానికి వెళ్ళాలి అన్నా భూమి మీద మనం చేసే సాధన మన ప్రవర్తనను బట్టే మరి ఉంటుంది అని మరి చాలా చక్కగా చెప్పడం జరిగింది. కానీ ఆధ్యాత్మిక విషయాలు వినాలి అనుకున్నప్పుడు, తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మనకి ముందు క్రమశిక్షణ, శ్రద్ధ రెండూ ఉండాలి. ఏంటి అంటే బుద్ధుడు ఒక మాట చెప్తూ ఉంటాడు, మన ముందు ఏ విషయాలు వస్తున్నా మరి ఏదైనా సరే నీ అర్హతను బట్టే నీ ముందుకు వస్తూ ఉంటాయి అని. ప్రపంచ విషయాలే మన ముందుకు వస్తున్నాయి అంటే మన అర్హత అంతే. మరి ఆధ్యాత్మిక విషయాలు మన ముందుకు వస్తున్నాయి అంటే మన అర్హత ఇది అని మనం ప్రతి వాళ్ళమే గ్రహించాలి. మరి నీకు అందుతున్నప్పుడే అందుకోగలగాలి, ఆ అందుకున్నప్పుడే మనం ఎదగగలం. ఇప్పుడు ఈ జూమ్ టైంలో మనందరము రోజు జూమ్ క్లాస్లో కూర్చుని చక్కని ఆధ్యాత్మిక విషయాలు మరి మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. మరి ఎన్నో పుస్తకాల యొక్క సారమే మరి రాఘవరావు గారు చెప్పే క్లాసులన్నీ పత్రి గారు ఎన్నో రోజులు ఎన్నో సీడీల్లో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆయన ఇచ్చిన సబ్జెక్ట్ని ఏర్చి కూర్చి మీకు సబ్జెక్ట్ కింద తయారు చేసి ఇవ్వడం జరిగింది. మరి సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఈగలా బతకూడదు, తేనెటీగలా బతకాలి. తేనెటీగ అన్ని పువ్వుల మీద వాలి మకరందాన్ని సేకరించి తేనెగా తయారు చేసి మళ్ళా మనకే ఇస్తుంది. అట్లా మనకి ఎప్పుడూ కూడా స్వాధ్యాయం స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆచార్య సాంగత్యం, సాధన, ఇవన్నీ సార్ చెప్తూ ఉంటారు. మరి ఎందుకు మనం స్వాధ్యాయం చెయ్యాలి అంటే జ్ఞానం ఎన్నో రకాలుగా ఉంటది. ఎందరో మహాత్ములు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు సాధన చేసి ఏ జ్ఞానాన్ని అయితే పొందారో ఆ జ్ఞానాన్ని పుస్తకాల్లో పొందుపరిచి అది మనందరికీ అందించడానికే అలాంటి సద్గ్రంథాలన్నీ భూమి మీదకి వచ్చినాయి. అందుకే సార్ చాలా ఇష్టమైన పని ఏంటంటే సాధన మామూలుగా అందరం చేసేస్తాం, స్వాధ్యాయం చేయడం చాలా ఇష్టం సార్కి. సార్కి చాలా మనం ఇష్టంగా ఉండాలి అంటే మనం ఎంత స్వాధ్యాయం చేస్తే అంత గొప్ప వాళ్ళ కింద సార్ లెక్కేస్తూ ఉంటారు. ఒకటి ఆయన ధ్యాన ప్రచారం, స్వాధ్యాయం, ఈ రెండు కూడా చాలా ఇష్టమైన పనులు. నేను ధ్యాన ప్రచారం చేయలేనప్పుడు సార్తో భయపడేదాన్ని. కానీ ఎప్పుడైతే ప్రచారంలోకి వచ్చానో సార్తో మాట్లాడటానికి ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన పని మనం చేసేటప్పుడు మరి చాలా చక్కగా ఆయనతో ధైర్యంగా మాట్లాడగలం. అందుకే నేను స్వాధ్యాయం మరి ఇట్లాంటి సజ్జన సాంగత్యాల్లో పాల్గొనడం. అసలు యాక్చువల్గా ఈ జూమ్ సెక్షన్లో రాఘవరావు గారే రోజు చెప్పేవారు. మరి ఎందుకు నాకు కరోనా వచ్చాక ఆయన కొంచెం అంతసేపు కూర్చోలేకపోతున్నారని నేను రావడం జరుగుతుంది. మరి తర్వాత తర్వాత ఆయన మామూలు వ్యక్తి అయినా సరే కంటిన్యూగా నాకు ఈ జూమ్లో చెప్పడం అలవాటైంది. ఎందుకంటే ఎంతో జ్ఞానాన్ని చదువుకుంటాం, పొందుపరుస్తాం, పుస్తకాల్లో రాసుకుంటాం, డైరీలో. నేను మరో జన్మ పుస్తకం రాస్తున్నప్పుడు, సార్ నేను పుస్తకం రాసే అంత జ్ఞానం నాలో ఉందా అని అడిగాను. అంటే అనుభవం అంటే చెప్పాను, అనుభవం నాకు తెలుసు కాబట్టి. మరి జ్ఞానం నాలో ఏముందని చెప్పమంటారు? మీ దగ్గర వింటున్నాను, పుస్తకాల్లో చదువుతున్నాను, అదే కదా. అప్పుడు పత్రి సార్ అన్నారు, 1000 పేజీలు రాసే జ్ఞానం నీ దగ్గర దాచుకున్నావు మేడం, నీకు తెలియట్లేదు, బయటికి తీస్తే నువ్వు రాయగలవు అన్నారు. అప్పుడు నేను ఆ పుస్తకం రాయగలిగాను. ముందు 5 ఏళ్ల పాటు దాన్ని అలా అనుభవం రాసి పక్కన పెట్టాను. పక్కన పెట్టినప్పుడు తర్వాత పుస్తకం పూర్తి చేయలేకపోతున్నాను. పత్రిగారు 180 పేజీలు అడిగారు. మరి అప్పుడు గురువు ఏమన్నాడంటే, నీలో ఉంది అది బయటికి తీ. సరే సత్యం చెప్తాడు కదా, సద్గురువు కదా, అది నాకే తెలియని శక్తి నాలో ఉంది అని అప్పుడు బయటికి తీసి ఆ కాన్సెప్ట్స్ అన్ని రాయడం మొదలు పెట్టానన్నమాట. అలాగా గురువు ఎందుకు మనకి అంటే సత్యాన్ని ఎదురుగుండా ఉన్న దర్శించలేనట్టు ఉండే గుడ్డివాళ్ళం మనం. కళ్ళున్న గుడ్డివాళ్ళం, కళ్ళు లేని గుడ్డివాడు ఏది చూడలేడు. కానీ మన జ్ఞాన జీవితంలో కళ్ళు ఉండి కూడా గుడ్డిగా ఉంటాం. సత్యం ఎదురుగుండా కనిపిస్తుంది కానీ ఆ సత్యాన్ని గమనించాం. ఎప్పుడు గమనిస్తామంటే అజ్ఞాని దశ నుంచి జ్ఞానిగా మారినప్పుడే. అందుకే దృష్టిని సరిచేసుకుంటే సృష్టి బాగుంటుంది. దృష్టి అంటే కళ్ళు చూపు అనుకుంటారండి. జనరల్ గా చెప్పాలంటే దృష్టి అంటే మనసే. ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. పిల్లలు చదువుతున్నప్పుడు చదువుతూ ఉంటారు, కానీ వాళ్ళ మనసు ఎక్కడెక్కడో ఉంటుంది. అప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, ఎదవా దృష్టి పెట్టి చదవరా బుర్రకెక్కుతుంది అంటారు. అంటే అక్కడ ఏంటి, కళ్ళు పెట్టి చదవడం కాదు, నీ మనసు సరైన దిశగా ఉన్నప్పుడు నీ చూపు కరెక్ట్గా. ఇప్పుడు మనం ఇలా చూస్తూ ఉంటాం ఎదురుగుండా, కానీ మన బుర్రలో ఏవేవో ఆలోచనలు ఉన్నప్పుడు ఆ చూసింది ఏది మన బుర్రలోకి ఎక్కదు. అందుకే తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడు కూడా చదువుతున్నప్పుడు దృష్టి పెట్టి చదివి ఉంటే నీకు బాగా వచ్చేవి, ఎందుకు గంటలు గంటలు కూర్చుంటావు, నీ దృష్టి ఎక్కడెక్కడో ఉంటది, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అని కూడా తిడతారు చాలా మంది తల్లిదండ్రులు. అంటే ఏంటి, మన మైండ్ని కరెక్ట్ గా పెట్టుకోవడమే దృష్టి. అందుకే దృష్టి పెట్టి చదువు అని పిల్లలు చెప్తారు. మన దృష్టి కరెక్ట్ గా ఉంటే మన చూపు కరెక్ట్ గా ఉంటుంది. ఆ దృష్టిని అంటే మన మనస్సును కరెక్ట్ గా ఉంచుకోవడమే. ఒక జ్ఞాని దృష్టి ఎట్లా ఉంటుంది, ఒక అజ్ఞాని దృష్టి ఎట్లా ఉంటుంది అన్నది ఈవేళ మలయాళ స్వామి వారు చెప్పిన కాన్సెప్ట్ మీకు చెప్తాను. ఎందుకంటే నేను ఎక్కువ ధ్యానంలోకి వచ్చాక భగవద్గీత, మలయాళ స్వామి వారు, ఆది శంకరాచార్యులు, పత్రిగారు ఎప్పుడు వింటూనే ఉంటాం అనుకోండి. వీళ్ళ పుస్తకాలు ఎక్కువ స్టడీ చేసినప్పుడు మలయాళ స్వామి వారు 14 సంవత్సరాలు ధ్యానం చేసి ఎన్లైటన్ అయ్యారు.
గోగర్భంలో తిరుపతి. మరి ఆయన బుక్స్ నాకు చాలా చాలా ఇష్టం. ఫస్ట్ లో ఎక్కువ చదివేదాన్ని. తర్వాత ఆది శంకరాచార్యుల గురించి కూడా ఎందుకో తెలియదు చాలా ఇష్టం నాకు. వీళ్ళిద్దరు బుక్స్ చదవడం, వీళ్ళిద్దరు నాలెడ్జ్ సేకరించడం. అలా కొందరు మహాత్ములు మన మనసుల్లో మన గుండెల్లో నిలిచిపోతారు. చూడండి, చిన్నప్పుడు అమ్మ ఏ అలవాటు చేస్తే ఎదిగినాక కూడా మనకు ఆ అలవాట్లే చాలా ఉంటాయి మనలో. గమనించుకోండి మీరు, చిన్నప్పుడు అమ్మ మనకి ఏ కూర చెప్పెట్టిందో లేకపోతే ఏ రకంగా అన్నం పెట్టిందో. మనం ఇప్పుడు ఆంధ్రాలో పుట్టి అన్నం తింటున్నాం, నార్త్లో పుడితే చపాతీ తినాలి. చిన్నప్పుడు అమ్మ మనకి అన్నమే అలవాటు చేస్తుంది. అట్లాగే నేను ధ్యానానికి వచ్చినప్పుడు శరీరం పెద్దదే కానీ ఆత్మ పరిపక్వ దశలో రానప్పుడు వాళ్ళ పుస్తకాలు చదివేవాళ్ళం. ఇక్కడ గమనించండి, ఒక ఆత్మజ్ఞాని ధ్యానం చేస్తూ జ్ఞానం పెంచుకోవాలి అనుకున్నప్పుడు జ్ఞానానికి సంబంధించిన బుక్స్ చదివినప్పుడు లోన్ నుంచి మనకి ఎంతో ఆనందం పెళ్ళుబుకుతూ ఉంటుంది. ఆహా, భలే చెప్పారు వీళ్ళు, ఈ కోణం నుంచి ఆలోచిస్తే ఎంత అద్భుతంగా ఉందో అని మనకు మనం భలే ముచ్చట పడిపోతాం. గమనించుకోండి, మనకి జ్ఞానం రాకముందు ధ్యానం చేయలు వాళ్ళని మనం ఈ ఆత్మ ఈ చావుల గురించి వీటి గురించి మాట్లాడుతుంటే ఎందుకురా బాబు అశుభమైన మాటలు, ఆత్మ ఆత్మ అని బస్సాలు చెప్తావు అని భయపడిపోతూ ఉంటారు. ఇప్పటికీ ధ్యానంలోకి వచ్చి భయపడుతున్నామంటే మనకి ఇంకా ఆ స్థితి రాలేదు అని అర్థం. ఇప్పుడు మనకి ఆత్మ అన్నా భయం ఉండదు, జ్ఞానం అన్నా గందరగోళం ఉండదు. ఎందుకంటే మనం ఆ స్థితిలోకి వచ్చేం కాబట్టి మనకి గందరగోళాలన్నీ ఉండవు. ఇప్పుడు అదే జ్ఞానికి అజ్ఞానికి అర్థం చేసుకోవడం చాలా చాలా తేడా ఉంటుందండి. ఆ తేడా ఏంటో ఒక్కసారి గమనిద్దాం. ఇప్పుడు జ్ఞానికి కోరికలు ఉంటాయి, అజ్ఞానికి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు గురించి మరి మలయాళ స్వామి వారు ఎలా చెప్పారు అంటే, భగవంతుణ్ణి వీడు కోరుకుంటాడు, వాడు కోరుకుంటాడు, కానీ ఆయన ఇచ్చినవి ఎలా అర్థం చేసుకుంటాడో అని చెప్పడం జరిగింది. మరి ఇద్దరు ఏ విధంగా ఉంటారు? శక్తిని ఇయ్యి అంటే భగవంతుణ్ణి కోరుకుంటే, అంటే మనం పూర్వంలా విగ్రహం ముందు కోరుకోవడం కాదండి, మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాము దాన్ని బట్టి మనకి ఎలాగొస్తుంది అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే దృష్టిని బట్టి సృష్టి ఎలా ఉంటుంది. శక్తినివ్వు అని కోరుకుంటేనటండి మనకి కష్టాలు ఎక్కువ ఉంటాయటండి. కష్టాల్లోనే ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. మరి పాండవులు అంత గొప్ప వాళ్ళు ఎందుకయ్యారు అంటే వాళ్ళకి ఎప్పుడూ కష్టాలే, చిన్నప్పటి నుంచి కష్టాలే. ఆ కష్టాల్లోనే వాళ్ళు ఇంకా పట్టుదలగా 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 వాళ్ళ శక్తుల్ని పెంచుకున్నారు. ఇప్పుడు చూడండి, అర్జునుడు ఎన్నో బాణాలు సంపాదించాడు, ఎందరినో జయించాడు. అలా చూసుకుంటే ఐదుగురు కూడా అరణ్యవాసంలో ఎందరో ఋషుల దగ్గర చక్కగా ఎన్నో విషయాలు నేర్చుకున్నారు వాళ్ళు. అలాగే కృష్ణుడు పక్కనే ఉండి వాళ్ళని కాపాడుతూనే ఉన్నాడు. మరి ఇంకా గమనిస్తే మరి ద్రౌపది ఏదో అడవులకి వెళ్ళి కట్టెల పుల్లలు తెచ్చేసి వంట చేయలే. సూర్య భగవానుడు అక్షయ పాత్రని ఇచ్చాడు. ఆ సూర్య భగవానుడు అక్షయ పాత్రనిచ్చిన తిథి రోజు మలాంచి నిన్న అక్షయ తృతీయ అయ్యిందండి, గమనించుకోండి. అయితే ఇక్కడ మనకి ఒక కష్టం వచ్చిందంటే అందులో నుంచి నేర్చుకోవాల్సింది ఏదో ఉంది, ఇంకా నాకు శక్తి పెరగడానికే ఇంత కష్టం వచ్చింది. ఇప్పుడు మీకు ఇంకా అర్థమయ్యేటట్టు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ముసలమ్మ బయటకు వచ్చి రోడ్డు కూడా నడవలేను, నన్ను ఎవరైనా పక్కన చేపట్టుకుని తీసుకెళ్ళాలి, లేకపోతే బండెక్కించుకుని తీసుకెళ్ళాలని గుమ్మంలోకి వచ్చింది అనుకుందాం. రోడ్డు దాటలేను, ఈ కార్లు ఇవి ఎట్లాగా నేను వెళ్ళలేను. కానీ ఒక పాము కనబడితే ఆవిడ ముందు ఏం చేస్తుంది? నడవలేనన్న ముసలమ్మ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది లోనకి. ఎలా వచ్చింది ఆవిడ శక్తి? ఉంది లోన, అనంతమైన శక్తి మనలో ఉంది. అందుకే పత్రిక చెప్తారు, అనంతమైన శక్తి నీలో ఉంది, దాన్ని వెలికి తీసే మార్గమే ధ్యానము. అంటే భగవంతుడు మనకి కష్టాలను ఇచ్చాడు అంటే ఆ శక్తిని ఉపయోగించి కష్టాలను కూడా దాటగలిగే శక్తి మనకు వస్తుంది. పాండవులకి రాలేదా? అలాగే మనకు కూడా వస్తుంది. ఎన్ని కష్టాలు మన ముందు ఉంటే దాన్ని అధిగమించే శక్తి కూడా మనలో ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా పాండవులు కష్టాలే పైలోకాల నుంచి సెలెక్ట్ చేసుకుని ఎందుకు వచ్చారంటే భారత యుద్ధానికి రెడీ అయ్యారు. అన్ని శక్తులు వాళ్ళకి రావాలి, అన్ని అస్త్రాలు సంపాదించారు. మరి ఎంతో కష్టపడితే కానీ మనలో నుంచి ఏది బయటికి రాదు. అందుకే మనకి శక్తిని ఇయ్యి అని మనం కోరుకుంటే పక్కనున్న కష్టాలను కూడా ఎదుర్కొనే పని చెయ్యాలి. కష్టం వచ్చింది, ఇదేంటి నేను ధ్యానం చేసి భగవంతుడిని అది అడిగితే ఇది వచ్చాడు ఏంటి అని ఎప్పుడు అనుకోవద్దు. అలాగే మరి జ్ఞానాన్ని ఇయ్యి అని అడిగితే ఆయన సమస్యల్ని ఇచ్చాడు. సమస్యల్ని ఇచ్చినప్పుడు ఒక సమస్య వస్తేనే మనం అందులోంచి బయటపడే మార్గం గురించి ఆలోచిస్తామండి. సమస్యలే లేకపోతే బయటపడే దాని గురించి ఆలోచించం. జీవితం ఎప్పుడు సాఫీగా వెళ్ళిపోయింది అనుకోండి, నీ ఆలోచన విధానం ఏముంది? ఏమీ లేదు. అందుకని నీ జ్ఞానం పెరగాలి అంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే నీ మేధస్సును ఎంత ఉపయోగిస్తావు?
ఇప్పుడు మనకి ఒక ఎప్పుడూ చేసే వ్యాపారం ఆ సంవత్సరం మనకు లాస్ వచ్చింది. లాస్ వచ్చినప్పుడు ఆలోచిస్తావా లేదా? ప్రతి సంవత్సరం బాగానే ఉంది, కానీ ఈ సంవత్సరం నాకు ఎందుకు లాస్ వచ్చింది అన్నది నువ్వు ఆలోచించినప్పుడు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు తెలుస్తుంది. ఆ తప్పు అంటే మనకి ప్రతి సంవత్సరం బాగానే ఉందని ఒక ధీమాతో చిన్న చిన్న తప్పులు మనం పట్టించుకోం. ఆ చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్ద సమస్యలు అవుతాయి ఒక్కొక్కసారి. అందుకే ఏంటి అంటే జ్ఞానాన్ని నువ్వు కోరుకుంటే నీ చుట్టూ సమస్యల్ని పరిష్కరించగలిగినప్పుడు నీకు ఆ జ్ఞానం పెరుగుతూ ఉంటాయి. ప్రతి వాళ్ళకి ఉంటాయండి, డైరెక్ట్గా ఏది మనోళ్ళో పడదు. సంపదలు నివ్వు అంటే మట్టినిచ్చాడు భగవంతుడు. మరి మట్టి ఇచ్చాడు, నేను సంపదలను అడిగాను అంటే మూటలేమి నీ ఒళ్ళో పడవు, ఏ మూట నీ ఒళ్ళో పడదు. ఆ మట్టి ద్వారా నువ్వు ఎలా సంపాదించుకోగలవో నీ ఆలోచన విధానం. ఇక్కడ ఒకటి గమనించండి, అంతులేని మేధస్సు మానవ మేధస్సు అండి. సృష్టికి ప్రతి సృష్టి చెయ్యగలిగే అంత శక్తి ఉంది మానవ మేధస్సులో. మరి అది అవకాశాలు భగవంతుడు మనకి ఇస్తూ ఉంటాడు. ఆ అవకాశాల్ని ఉపయోగించుకోగలగాలి. ఊరికే వచ్చి మనకు మూటలు పడవు, దాన్ని బట్టి మనం ఎదగాలి. అలాగే ప్రేమనియ్యి అన్నప్పుడు మరి సమస్యలు కష్టాలు ఉన్న వాళ్ళని నా చుట్టూరు ఉంచాడు అంటే వాళ్ళని నువ్వు ప్రేమించి ఓదార్చి వాళ్ళని బయటకు అడిగితే, మొన్న మీకు చెప్పాను, నీ కింది వాళ్ళని వాళ్ళ మీద నువ్వు దయ చూపిస్తే నీ పైవాడు నీ మీద దయ చూపిస్తాడు. నువ్వు ప్రేమను కోరుకోవడం కాదు, నీ చుట్టూరు ఉన్న వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నావు అది తెలుసుకో. అది తెలుసుకున్నప్పుడు నీ ప్రేమ వస్తుంది. ఇవ్వందే ఏది రాదు, ఇస్తేనే వస్తుంది. మరి కష్టాలు వాళ్ళని మన చుట్టూరు సమస్యలు ఉన్న వాళ్ళని ఉన్నప్పుడు మనము ప్రేమని ఇస్తే, కరుణ చూపిస్తే, మరి పత్రిసారి చెప్పారు మనకి మైత్రి కరుణ ముదితము ఉపేక్ష అని. మరి ఆ కరుణ కూడా ఒక భాగం ఉంది అందులో బ్రహ్మ విహారాల్లో. మరి నీ కింద వాళ్ళ మీద నువ్వు కరుణ చూపిస్తే, కష్టాల్లో ఉన్న వాళ్ళ మీద, సమస్యల్లో ఉన్న వాళ్ళ మీద కరుణ చూపిస్తే నీ పైవాడి కరుణ, ఆగిన కరుణ నీకు వస్తుంది. మరి అలాగే ప్రేమను అందించు అన్నప్పుడు కష్టాలున్న వాళ్ళని ఇచ్చినప్పుడు నువ్వు ప్రేమిస్తేనే నీకు ఆ ప్రేమ దక్కుతుంది. ఎన్నో వరాలు అడిగాను, కానీ ఏది నాకు డైరెక్ట్గా తీర్చలేదు. అవకాశాలు మాత్రం వచ్చేయి అని అనుకుంటారు. అవకాశాలు ఇస్తాడు భగవంతుడు, వరాలను అడిగితే అవకాశం ఇస్తాడు, కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడం నీకు రావాలి. ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోలేకపోతే మరి నువ్వు అడిగినవేవి నీ దగ్గరికి రావు. ఇవన్నీ చూసుకుంటే మనము డైరెక్ట్గా ఏది రాలేదు కాబట్టి మనం ఏమనుకుంటాము, ఒక అజ్ఞాని ఏమనుకుంటాడు, భగవంతుడు నేను ఏది అడిగినా ఇవ్వలేదు అనుకుంటాడు. కానీ ఒక జ్ఞాని ఏమనుకుంటాడు, నేను అడిగినవన్నీ భగవంతుడిచ్చి నన్ను ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్ళాడు అంటాడు. అంటే పై పైన చూస్తాడు అజ్ఞాని, లోతుల్లోకి అంతరార్థాలు చూస్తాడు జ్ఞాని. అందుకే అజ్ఞానిగా ఉండిపోకూడదు. అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానిగా మరణించడం తప్పు అంటారు యోగులు. నువ్వు అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, కానీ నువ్వు అజ్ఞానిగానే మరణిస్తే తప్పు. జ్ఞానవంతుడు కావాలి. జ్ఞానవంతుడు కావాలి అంటే నువ్వు నీ అజ్ఞానం అంతా కూడా, ఎంత అజ్ఞానం ఉన్నా చూడండి, కొండంత గడ్డి ఒక్క చిన్న నిప్పు కణిగితో కాలిపోతుందట. అలాగే నీకు కొండంత అజ్ఞానం ఉన్నా చిన్న జ్ఞానం నీకు తెలుసున్నప్పుడు ఏమక్కర్లేదు. మనం ఎన్నోసార్లు ఎన్నో క్లాసుల్లో రాఘవరావు గారు మీకు చెప్తున్నారు, నేను శరీరం కాదు నేను ఆత్మని అనే చిన్న జ్ఞానం వచ్చి ఉంటే తక్కువ మన ప్రవర్తన మారిపోతుందండి. అందుకే మనకి ఆ జ్ఞానం రావాలి అంటే వినాలి. వింటూ ఉండగా వింటూ ఉండగా వింటూ ఉండగా ఉంటుంది. జ్ఞాని దృష్టి ఇట్లా ఉంటుంది, అజ్ఞాని దృష్టి ఇలా ఉంటుంది. అజ్ఞాని దృష్టి చూద్దాము. ఇప్పుడు ధాన్యము బియ్యము రెండు వేరు వేరే చూడ్డానికి పై రూపాలు చూస్తే, కానీ జ్ఞాని ఏమనుకుంటాడు, రెండు ఒకటే కదా అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడు? ధాన్యాన్ని దంచితేనే కదా బియ్యం వస్తాయి, దంచేది మనము దంచుకోవాలి. అలాగా అంటే ధాన్యం గింజ ఎన్నో కష్టాలు పడి దెబ్బలు తింది, ఆ రోటి దెబ్బలు తింది, తిన్న మూలాంచి అది బియ్యంగా మారింది. బియ్యంగా మారి 10 మందికి ఉపయోగపడింది. కానీ ఈ ధాన్యం నాకెందుకని అక్కడ పోసేస్తే నువ్వేనాటికి భోజనం చెయ్యలేవు. మరి మనం ఎప్పుడూ కూడా గమనిస్తే అజ్ఞాని పై పైన చూస్తాడు, జ్ఞాని లోతుల్లోకి వెళ్తాడు. భగవంతుడు ఈవేళ నా ముందు ఈ సృష్టి చేసాడు అంటే ఇందులోంచి నేను నేర్చుకోవాల్సింది ఏదో ఉంది అని జ్ఞాని ప్రతి క్షణము ఆలోచిస్తాడు. అన్నీ వస్తాయి, మన కోరుకున్నవన్నీ వస్తాయి, కానీ కోరుకున్నది యథాతథంగా ఎప్పుడు మన జీవితంలోకి రాదు. గమనించుకోండి, ఏదో రూపంగా నీ ముందు పెడతాడు, దాని అంతరార్థాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు కరోనా ఉంది కరోనా ఉందని భయపడుతున్నారు, అది భగవంతుడు సృష్టి చేశాడు. ఒక చిన్న జీవిని మిమ్మల్ని ఎలా భయపెట్టగలదో చూడండి. మీరు అన్ని జీవుల్ని భయపెట్టారు, కోళ్ళని భయపెట్టారు, మేకల్ని భయపెట్టారు, చేపల్ని, రొయ్యల్ని, పీతలు, కనిపించే భూమి మీద పాకే ప్రతి జంతువుల్ని భయపెట్టారు, ప్రతి క్రిమికీటకాల్ని భయపెట్టారు. ఈ రోజు నా సృష్టిలో నేను సృష్టించినవన్నీ కూడా భయంతో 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 ఎన్నో వేల జీవులు మరణించేయే. నేను ఒక చిన్న జీవిని సృష్టిస్తే మీరు ఎంత భయంతో వణికిపోతున్నారో అని ఎవరికి వాళ్ళని విచారణ చేసుకుంటే భగవంతుడికి మరి సృష్టి వినాశనం చెయ్యాలని కాదు, కానీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి కాబట్టి ఏదో విధంగా ఇప్పుడు ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి ఆ శిక్ష పడిపోతుంది. ఉండాలని కోరిక ఉంటే ధర్మంగా ఉండడమేనండి. భూమి మీద మనం ఉండాలి అంటే ఒక జ్ఞానిగా, ఒక ధర్మంగా, ఒక సేవా తత్పరతో ఉండాలి. అంతే తప్పించి నేను నా పిల్లలతోటి, నా సంపదలతోటి, నా భార్యతోటి, నా భర్తతోటి, నా చుట్టాలతోటి ఎంజాయ్ చేసేసి అడ్డంగా అయినా నేను సంపాదించేస్తాను అంటే ఇప్పుడు సృష్టికర్త ఊరుకునే పరిస్థితి భూమి మీద లేదు గాక లేదు. ఒక చిన్న జీవిని, కంటికి కనిపించిన జీవిని సృష్టించి మనిషి విలవిల్లాడేటట్టు చేస్తున్నాడు. అది జ్ఞానికి తెలుసు కాబట్టే భగవంతుడు తన పని తను చేస్తున్నాడు. మన సాధన మనం చేసుకుందాం, మన జ్ఞానాన్ని మనం పెంచుకుందాం, ఆయన చేసినవన్నీ కరెక్టే, ప్రతిదీ మనం యాక్సెప్ట్ చేయాలి. ఇలా ఎందుకు వచ్చింది, అలా ఎందుకు వచ్చింది, అది పోవాలని ధ్యానం చేస్తాను, ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి పనులు. పోవాలని కాదని, పోవాలని ధ్యానం చేయడం కాదు. ఆయన పిచ్చి పనిలాగా ధ్యానం అది సృష్టించలేదు. ఎంతవరకు మనుషుల్లో పరివర్తన రాదో ఇది జరుగుతూనే ఉంటుంది. ఎన్ని చేపల చెరువులు శుభ్రంగా పంట పండే పొలాల్ని చేపల చెరువులుగా మార్చి ఎన్నో చేపల్ని పెంచి పోషించి చంపుతున్నామే. మరి ఎన్నో రొయ్యల్ని, మరి ఇవన్నీ మనము కోళ్ల ఫారాలు పెట్టి కోళ్ళని ఇలా ఎన్నో, ఆఖరికి మరి మనకు పదవులు ఇవి ఉంటే నెమళ్ళని తెస్తాం, లేడీలను తెస్తాం, ఎన్నో తెచ్చేసి చంపుతున్నారు జీవుల్ని. చంపి పైశాచిక ఆనందంతో మరి అందరూ తింటున్నారు. మరి ఆ చిన్న జీవి నేను సృష్టిస్తే చిన్న జీవికి ప్రపంచం ఏమైపోతుందో గమనించండి అని భగవంతుడే మనకు చూపిస్తూ, ఇక మీదైనా నేను ధర్మ మార్గంలో ఉండాలి, సత్య మార్గంలో ఉండాలని ఎవరికి వాళ్ళు పరివర్తన వచ్చే వరకు ఈ విలయ తాండవం తప్పదు. ఎవరికి వాళ్ళు రావాలి పరివర్తన, అది వస్తుంది. అందుకే పత్రిసార్ అంటున్నారు, ఇది వస్తుంది, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఒక బాంబు వేస్తే అక్కడ మంచివాళ్ళు వెళ్ళిపోతారు, చెడ్డవాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక రకం యుద్ధం. రామరావణ యుద్ధం జరిగింది, మరి మహాభారత యుద్ధం జరిగింది, ఇప్పుడు కరోనా యుద్ధం జరుగుతోంది అంతే. కానీ భూమి మీద సత్యం ధర్మం ఉండే వరకు ఈ విలయ తాండవం ఉంటుంది. ఎవరి కాళ్ళలో పరివర్తన రావాలి, ఈ హింస ఆపాలి, ఆపాలి. భగవంతుడు నచ్చట్లేదు, ప్రతి మానవుడు హింసతోటే బతుకుతున్నాడు. ఆ హింస ఆపాలి, పరివర్తన ప్రతి వాళ్ళలో వచ్చినప్పుడే ఇది ఆగిపోతుంది. అందుకే అజ్ఞానంలో ఏదేదో అనుకుంటామండి. మనకు సాధన చేసి జ్ఞానం పెంచుకున్నప్పుడు, జ్ఞానిగా ఉన్నప్పుడు భగవంతుడు ప్రతి పని వెనకాతల ఒక లాభం మనకి తెలుస్తూ ఉంటుంది. అందుకని అజ్ఞాని దృష్టి ఎట్లా ఉంటుందో, జ్ఞాని దృష్టి ఎట్లా ఉంటుందో చూడండి. ఇన్ని ఇస్తే అజ్ఞాని ఏమీ ఇవ్వలేదు అనుకున్నాడు, ఇన్ని అవకాశాలు ఇస్తే. కానీ జ్ఞాని నేను అడిగినవన్నీ ఇచ్చాడు భగవంతుడు అన్నాడు. ఇది మలయాళ స్వామి వారు చక్కగా బోధిస్తారు, జ్ఞానులు అజ్ఞానులు అని. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఎందుకు అంటే మరి దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. సృష్టిని తెలుసుకోవాలంటే నీ దృష్టి ఒప్పుకోవాలి అంటే నీ దృష్టి కరెక్ట్ గా ఉండాలి అనే దాని మీద మరి ఇది చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.